హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే మేము ఊరికి బయలుదేరాం ఫ్రెండ్స్. కార్ దగ్గరికి అయితే వచ్చాం కిందకి. ఇక్కడ ఒక సోఫా ఎవరో పడేశారనమాట. దాంట్లో బాగా బుద్ధిగా కూర్చోంది కుక్క ఒకటి. దాన్ని వీడియో తీస్తుంటే మా చిన్ను చూడండి ఏమంటుందో. అది ఎందుకు వీడియో తీస్తున్నావు, అది కొరికేది కుక్క అని అరుస్తుంది నన్ను. చూడండి ఫ్రెండ్స్, ఆ నాడాలు అలాంటివి ఏదైనా కుచ్చులు అవి ఉంటే డ్రెస్కి అస్సలు వేసుకోదు చిన్ను, మళ్ళీ గోల చేస్తుంది. అందుకనే వాళ్ళు ఈ సైడ్ ఉండాల్సిన కుచ్చుళ్ళు <laughs> వెనక్కి కట్టేశారు. అదైతే ఊరి నుంచి వచ్చే లోపల అయితే తెగిపోయినాయి. ఏ అయినా సరే పార్టీ వేర్ డ్రెస్సులే వేసుకోదు అసలు, ఎప్పుడు ఆ టీ షర్ట్లు అవి వేసుకుంటుంది అనమాట. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. మా అమ్మాయి అయితే అలా ఎదురొస్తుంది అనమాట కారుకి. నేనైతే ఇంకా కారులో కూర్చునేసాను. బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. మామిడి తోటలు అన్నీ అని చెప్పాను కదా ఆల్రెడీ, ఈ వీడియోలు పెట్టున్నాను, షార్ట్ వీడియోలు అలాగా. దీనికైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలని నేను వీడియో అప్లోడ్ చేయలేదు, అప్పుడుదే ఇది. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది జర్నీలో అయితే. మధ్య దారిలో టిఫిన్ చేయడము, అక్కడ ఒక గుడి ఉంటుంది, అవన్నీ వస్తాయి దారిలో, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్.
కూర్చో, ఇక్కడ కూర్చో.
చూడండి, ఇప్పుడైతే ఇంక మా కీర్తి కూడా కారులోకి ఎక్కేసింది. ఇంకా స్టార్ట్ అవుతున్నాం. జై శ్రీరామ్.
ఆడ కాదు, నా దగ్గర ఇక్కడ.
ఇంకా స్టార్ట్ అవడమే. కారులో మా చిన్నుతో సంభాషణలు ఉంటాయి చూడండి.
వీళ్ళు డౌన్ అయిపోయింది మరి రోడ్ లెవెల్ కట్టుకున్నారు వీళ్ళు ఇల్లు.
ఇప్పుడు ఇప్పుడు ఆడ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మా చిన్ను కథ చెప్పద్ది ఏనండి.
నవ్వుతా నవ్వుతా.
అక్కూరు చేపలంటే అన్నాడంట.
ఆ,
వాడికి 7 మంది కొడుకులంట.
ఆ,
అప్పుడు చేపల చెరువుకెళ్ళి చేపలు పట్టుకున్నాడంట.
ఉమ్,
అప్పుడు చేపలు ఎండబెట్టాడంట.
ఉమ్,
అప్పుడు అక్క చేప కూడా ఎండలేదంట.
ఒరే, ఆ,
చేప చేప నువ్వెందుకు వెళ్ళలే అనిందంట.
ఆ,
గడ్డి బామ్మ అన్నం వచ్చింది అనిందంట.
ఆ,
అప్పుడు గడ్డి బామ్మ గడ్డి బామ్మ నువ్వెందుకు అడ్డమొచ్చావంటే అవ్వ నాకు మేత వేయలేదు అనిందంట.
ఆ, ఆ,
అవ్వ అవ్వ నువ్వెందుకు మేత వేయలే అనిందంట.
ఏ ఆవు తినలేదు అని
సర్లే అంటే చెప్పని.
ఉమ్,
పాప ఏడుస్తుంది అనిందంట.
ఉమ్,
అప్పుడు పాప పాప నువ్వెందుకు ఏడుస్తున్నావంటే చీమ కుట్టింది అని.
ఉమ్, ఒరే, ఆ,
అప్పుడు చీమ చీమ నువ్వెందుకు కుట్టావంటే లవంగా అప్పుడు లవంగ కుట్టినా అనిందంట.
ఉమ్, ఒరే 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 ఒరే, భలే ఒరే, తమాషాగా ఉంది.
అందరు క్లాప్స్ కొట్టండి.
ఒరే ఒరే ఒరే, సూపర్ చిన్న, భలే చెప్పావు స్టోరీ.
మా మ్యామ్ కూడా అట్లా చెప్పింది స్టేజ్లో.
ఆ, ఆ.
ఏమని చెప్పింది మీ మేడం?
ఒక వేటగాడు ఉన్నాడంట, చేపలుండే ఆయన. వాడికి ఏడు మంది కొడుకులు.
మ్యామ్ తెలుగు కథలు చెప్పొద్దా? ఇంగ్లీష్ కథలు కదా చెప్పొద్దే.
తమిళ్.
కన్నడ, కన్నడ.
తమిళ్ అంటే కన్నడ.
తమిళ్ అంటే కన్నడ, కన్నడ అంటే తెలుగు.
అదే టూ వర్డ్స్ మాట్లాడింది రాత్రి తక్కువని పడుకునేటప్పుడు.
కథ చెప్పద్ది, విని క్లాప్స్ కొట్టండి ఫ్రెండ్స్. నచ్చితే, నచ్చద్ది తప్పకుండా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.